ఆఫీసర్ శ్రీ లోకేష్ అందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఈ ప్రోగ్రామ్ని ముందుకు నడిపించవలసిందిగా డాక్టర్ వెంకటప్రసాద్ సార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
గణదేవతాయ గణాధ్యక్షాయ ధీశాయ ధీమహి గానచస్తాయినే గురువిక్రమాయ గుహ్య.
ప్రతి ఒక్కరికి ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తరఫున మనం అందుకున్నటువంటి ప్రతి ఒక్క థీమ్స్ని మనం ఫాలో అవుతూ ఇప్పటి వరకు కూడా ఉండాలి. అలాగే మన తోటి వాళ్ళతో కూడా మనము చర్చ.
అందరికీ నా నమస్కారం. ఈరోజు మనము వరల్డ్ ఎయిడ్స్ డే అనేది జరుపుకుంటూ ఉన్నాము. సో దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, అందరికీ హెచ్ఐవి అంటే ఏంటి, అది ఎలా వ్యాపిస్తుంది, దాన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, ఒకవేళ వచ్చినా కూడా ఎలా ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది, వాళ్ళ అవుట్కమ్ ఎలా ఉంటుంది అనేవన్నీ కూడా మీకు ఎడ్యుకేట్ చేయడం కోసం ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు అందరు కూడా చెప్పారు హెచ్ఐవి అనేది ఎలా ట్రాన్స్మిట్ అవుతుందో అందరికీ తెలుసు. కాబట్టి అందరూ కూడా మెయిన్గా 13 to 25 years వాళ్ళకి active in reproductive age group. So వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు హెచ్ఐవి టెస్ట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ పాజిటివ్ ఉంటే ఏమి టెస్ట్ పరిస్థితుల వల్ల మీకు వచ్చిండొచ్చు. కాబట్టి అందరూ కూడా టెస్ట్ చేసుకోవాలి. టెస్ట్ చేసుకొని ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకుంటే మీరు హెల్తీగా ఉంటారు, మీ నుంచి ఇంకొకరికి ట్రాన్స్మిషన్ అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చిన్నపిల్లలు ఇప్పుడు ఇక్కడ అందరూ చాలా మంది ఉన్నారు యూత్, మీరందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే, అయిపోయింది యూట్యూబ్ కొడితే మీకు ఏమేమో వస్తాయి, మీకు ఎక్కడ కూడా రెస్ట్రిక్షనే లేదు. రీసెంట్గా ఆస్ట్రేలియా గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకున్నారు, ఏంటి తెలుసా? ఈ యూట్యూబ్లు, ఈ ఫేస్బుక్లు, టెలిగ్రామ్లు ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి బిలో 15 years age group వాళ్ళందరికీ బ్యాన్ చేసేసారు. సో ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఒక మంచి గుడ్ డెసిషన్ తీసుకుంది. ఎందుకంటే దీనివల్ల అందరూ చెడిపోతూ ఉన్నారు పిల్లలు. మీకు రిస్ట్రిక్షన్ లేకపోవడం వల్ల అన్ని యూట్యూబ్లో ఏ ఛానల్ వస్తే ఏదైతే మీకు ఇష్టమైంది మీకు తెలియకుండా అంటే అన్నీ కూడా చూస్తున్నారు, దాని నుంచి మీరు చెడిపోతున్నారు చాలామంది. సో ఇవి ఎందుకు యూత్లో ఇలా జరుగుతుందంటే ఇదొక కారణం. కాబట్టి మీరందరూ కూడా మీరు ఎంతో భవిష్యత్తు ఉన్న వాళ్ళు పిల్లలు, మీరే నెక్స్ట్ ఒక డిసీజ్ని అక్వైర్ చేస్తున్నారనుకోండి, ఇలాంటి హెచ్ఐవి అనేది ఏదైనా మీకు వచ్చిందనుకోండి, చాలా కష్టపడతారు, మీ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి దయచేసి మీరు పిల్లలందరూ కూడా మీరు ఈ సోషల్ గ్రూప్స్ అనేవి చూడొద్దండి.
చెడిపోతున్నారు. మీకు తెలిసి తెలియని వయసులో మీరు వీటన్నిటి సైడు ఆకర్షితులైపోయి దాని నుంచి తప్పులు చేసే అవకాశాలు కూడా చాలా ఉంటున్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా పిల్లలు సీరియస్గా ఉండండి, మీ చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీ అందరూ కూడా ఖచ్చితంగా అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మీరు first year, second year, third year అలా ఉండొచ్చు. సో మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి మెయిన్గా మీరు యూత్కే మీరు అడ్వైజ్ ఇస్తే బాగుంటుంది. కాబట్టి ఇలాంటి తెలియకుండా మనకి కొన్ని జరిగినప్పుడు పాజిటివ్ అనేది కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. పిల్లలందరూ కూడా మెయిన్గా చెప్పేది మీ అందరికీ, అందరూ కూడా అలర్ట్గా ఉండండి, మీ ఫ్యూచర్ని పాడు చేసుకోవద్దండి, వేరే డీవియేషన్స్ అన్నీ కూడా అవాయిడ్ చేసుకోండి. మంచి ఫ్యూచర్ మీరు మంచిగా సెటిల్ అవ్వాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి మీరందరూ కూడా.
ఎంత వర్షం పడ్డా మనం ఈరోజు మీ అందరి సహకారంతో ర్యాలీ సక్సెస్ఫుల్గా చేయగలిగాం మనము. తర్వాత మన అందరికీ తెలుసు హెచ్ఐవి ఎలా వస్తుందనేది, మళ్ళీ మళ్ళీ చెప్పనక్కర్లేదు. పరాయి వ్యక్తులతో, పరాయి స్త్రీలతో లైంగిక సంబంధాలు పెట్టుకున్న వాళ్ళతో ముఖ్యంగా 90% వస్తుంది. 10% కలుషితమైన నీడిల్స్ వాడడం వల్ల, తర్వాత బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటే రక్త మార్పిడి చేసుకునేటప్పుడు సర్టిఫైడ్ బ్లడ్ బ్యాంక్లోనే అన్ని టెస్టులు చేసుకొని, తర్వాత మదర్ టు చైల్డ్ ట్రాన్స్మిషన్, ఇటువంటి దీనివల్ల మనకు హెచ్ఐవి రావడం జరుగుతుంది. తర్వాత ప్రజలకు కూడా హెచ్ఐవి టెస్టింగ్ అనేది మారుమూల 2000 పాపులేషన్కి ఒక హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ఉంది. ప్రతి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో కూడా మేము హెచ్ఐవి కిట్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ ర్యాపిడ్ టెస్ట్ చేస్తారు. ఒకవేళ పాజిటివ్ అని డిక్లేర్ అయితే ఇమ్మీడియట్గా నియరెస్ట్ ఐసిటిసి సెంటర్, మన జిల్లాలో 9 ఐసిటిసి కేంద్రాలు ఉన్నాయి. మెయిన్గా ఏరియా హాస్పిటల్స్ అండ్ ఐసిటిసి కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఐసిటిసి కేంద్రాలు ఉన్నాయి. అక్కడ ముందు టెస్ట్ చేసి హెచ్ఐవి ఉందా లేదా అని నిర్ధారణ చేసి, ఒకవేళ హెచ్ఐవి ఉంటే ఇమ్మీడియట్గా అక్కడి నుంచి ఏఆర్టీ సెంటర్కి రెఫర్ చేయడం జరుగుతుంది. ఏఆర్టీ సెంటర్లో లైఫ్ లాంగ్ మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏఆర్టీ సెంటర్లో వచ్చిన ప్రతి ఒక్కరికి viral load testing, CD4 count చేయడం జరుగుతుంది. CD4 count ఒకవేళ లెస్ దెన్ 300 అండ్ 350 ఉంటే అతనికి ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్కి అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా యాంటీబయాటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లెక్క ప్రకారం తీసుకుంటే మన జిల్లాలో వచ్చి 24 సందర్భంగాను మనము 28,722 మందికి జనరల్ పబ్లిక్కి టెస్టింగ్ చేయడం జరిగింది. అందులో 150 మంది హెచ్ఐవి పాజిటివ్ ఉన్నట్టు డిక్లేర్ చేయడం జరిగింది. ఆ 150 మంది కూడా మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. జనరల్ పబ్లిక్లో ఎవరైనా సరే మేము టెస్టింగ్ చేయించుకోవాలి, మేము మీ టెస్టింగ్ కూడా గోప్యంగా మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికి చెప్పం.
2017లో మన పార్లమెంట్లో ఒక చట్టం తీసుకొచ్చారు.
Audience, you are all youth. Sitting here are youth, especially nurses. So who are always dealing with the people, public, society and the patient. So I'm very happy to see all the nurses and also the young students. Population whom on we should target, because you are the one who are the backbone of our society and our nation. So everybody told about the how it will transmit, how to prevent it, ART facilities are there, drugs are available, everybody knows everything, but still we are failing to implement. What is that is hindering us to implement the good behavior? So this HIV is a disease which is more related to the lifestyle, or it is more related to the behavior of the people. Behavior is ultimately important. So as we all know, the 39.9 million people are suffering with the HIV AIDS and 42.3 million people already died. So as madam was addressing morning during the rally, lakhs together, 6 lakh people are dying every year and 1.3 million people are getting infected every year newly. It is new acquired diseases. So this disease is such a disease. Previously we had a communicable disease. So everywhere there is a transition is taking place. Transition means we are shifting from one situation to other situation. Epidemiological transition, nutritional transition, socio-economic transition, behavioral transition. Epidemiological transition, Madam Vani Madam is there as an epidemiologist. She might be knowing that epidemiological transition means people used to die due to communicable diseases more, like cholera, plague, they were there previously. Now those diseases has gone, modern diseases have come.
STI councillor AS Palamaner Gunagati.
Blood bank Chittoor.
Okay.
PI 4 NGO Chittoor. J Sumalatha, project manager, Kuppam.
Okay madam.
PCF YRG care ART centre Chittoor.
Okay.
విహానందుకు అలివేలికి.
Okay okay.
Haritha.
చూడండి చూడండి డాక్టర్ మేడం చూడండి. ఓకే.